పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. ఈరోజు దేవుని వాగ్దానం: యేసు యెరూషలేమును సమీపించి ఆ నగరమును చూచి ఇట్లు విలపించెను, నేడైనా నీవు శాంతికి అవసరమైన దానిని గుర్తించి ఉండిన ఎడల బాగుండేది. నీవు అటులా చేయలేకపోతివి. శత్రువులు నీ చుట్టూ కందకములను త్రవ్వి నిన్ను ముట్టడించి అన్ని వైపులా నిన్ను అరికట్టు కాలము వచ్చును. లూకా 19వ అధ్యాయం 41వ వచనం. ఈ వాక్యం మనకు ఏం చెబుతున్నదంటే, యేసు యెరూషలేమును చూచి విలపించాడు. ఎందుకంటే ప్రజలు శాంతిని ఇవ్వటానికి వచ్చిన దేవునిని గుర్తించలేదు. మనం కూడా చాలాసార్లు దేవుని వాక్యము మనం ముందు ఉన్న అర్థం చేసుకోలేం. మన జీవితంలో శాంతిని కోల్పోతూ ఉంటాం. ప్రపంచపు ప్రయోజనాలు, తప్పుడు బోధలు, మన స్వార్థం మనసు ముట్టడిస్తున్నాయి. శత్రువులు చుట్టూ ఉన్నందుకు కాదు, మనం దేవునిని గుర్తించకుండా జీవిస్తున్నందులకే ప్రమాదం. యేసు మన మీద కూడా ఇదే బాధతో చూస్తున్నాడేమో అనేది మనం ఆలోచించాలి. ఈ వాక్యం మనకు జీవమును కలుగజేయునుగాక. ప్రార్థన. ప్రభు, నీవు ఇచ్చే శాంతిని గుర్తించగల జ్ఞానాన్ని మాకు ప్రసాదించుము. నిన్ను నిర్లక్ష్యం చేసే హృదయాన్ని తొలగించుము తండ్రి. ప్రపంచం చుచ్చరించినప్పుడు నిన్నే ఆశ్రయించేందుకు నడిపించుము యేసయ్యా. నీ నిజ వాక్యమును గుర్తించి జీవించే కృపను మాకివ్వుము. నీ కంట నీరు కరిపించే జీవితం కాకుండా నీ హృదయానికి ఆనందం కలిగించే జీవితం గడపడానికి మమ్ము నిలపమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.